హలో అండి, అందరూ బాగున్నారా? ఇది కువైట్లో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి. దీన్ని రియోగ్ అంటారు. ఈ కొబుసుల పేరు కూడా చెప్తానండి చూడండి. ఒకటి తెల్లగా ఉండేది లిబ్నాన్ కొబుసు, పెద్దగా ఉండేది వచ్చేసి విరాన కొబుసు, ఆడ చిన్నగా ఉండేది ఇది బటర్ అండి. ఆ కొబుసు పేరు వచ్చేసి కొబుసు అస్మర్ అంటారండి. జొన్నలతో తయారు చేసిన రొట్టె అండి అది. ఈ బటరు ఈ జిబను పూసేసి మనము కోడిగుడ్లు ఉడకబెట్టి, ఆ కోడిగుడ్లు ఉడకబెట్టినట్టు మళ్ళీ కట్ చేసి ఈ రొట్టె మీద చుట్టి సిల్వర్ పేపర్లో పెట్టాలండి. సపరేట్ సపరేట్గా అండి. జిబిన మురబ్బా, జిబిన ముతల్లెతు, గ్రేమర్ అవన్నీ కూడా ఉంటాయండి. మీరు ఈ వీడియో చూడండి. ఒకప్పుడు కువైట్లో ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేసేవాళ్ళము. అందుకని ఆ వీడియోలు ఒక్కొక్కటి నేను మీకు పంపించటం జరుగుతుందండి. ఇంతకుముందు తీసి పెట్టుకున్న వీడియోలన్నీ చూడండి. జిబిని ఆ విధంగా పూసేసినాం కదా, బటర్ జిబిని పూసేసి ఇక్కడ కోడిగుడ్డు కట్ చేసిన కోడిగుడ్డు దాని మీద పరిచేసేయాలండి. పరిచేసి ఈ కోడిగుడ్డును మళ్ళా ఆ రొట్టెలో చుట్టేసి ఆ సిల్వర్ పేపర్లో కూడా చుట్టాలండి. చుట్టేసి వాళ్ళకి టీ కాఫీ పెట్టిచ్చేస్తే దాంతోపాటు వాళ్ళు తినేస్తారండి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్ కువైట్లో. మనకు పని మనుషులు కూడా కావాలంటే అదే విధంగా చేసుకొని తినొచ్చండి. ఇదిగోండి, దీన్ని కజ్దీరి అంటారు. సిల్వర్ పేపర్ని ఈ విధంగా చుట్టేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారండి. ఇంతేనండి, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.